హాయ్ అండి, ఈరోజు వచ్చేసి కొన్ని మగ్గం వర్క్ బ్లౌజులు అయితే చూపిస్తాను. మన దగ్గర ఎలా ఉంటాయి, ఎలాంటి మోడల్స్ ఉంటాయి అనేది మీ అందరికి తెలుస్తుంది. ఈరోజు డిజైన్ వచ్చేసి కొన్ని ఒక త్రీ ఫోర్ ఉన్నాయి మగ్గం వర్క్ డిజైన్స్, అవి చూపిస్తాను. ఓకేనా? ఫస్ట్ డిజైన్ వచ్చేసి సింపుల్ డిజైన్. కాస్ట్ అయితే ఏం మెన్షన్ చేయనండి, ఓన్లీ డిజైన్సే చూపిస్తాను. సింపుల్ డిజైన్ అండి. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ అన్నట్టు. ఇక్కడ ఈ సైడ్లో కిందికి ఇది ఒకటి హ్యాండ్, ఈ సైడ్ వచ్చేసి ఒక హ్యాండ్. ఓకేనా? ఇంకొక డిజైన్ వచ్చేసి చాలా బాగుంటుందండి డిజైన్ కూడా. ఫస్ట్ టైం వేసాను, మంచిగా లుక్ కద్దానాతోటి దడ్డోజితోటి అయితే చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం వేసాను, ఎట్లా వస్తుందో అనుకున్నా కానీ చాలా బాగా వచ్చింది. బ్యాక్ హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ సైడ్ వేసేసాము. తను సారీ బార్డర్ కింద అటాచ్ చేసుకుంటుంది అన్నట్టు. ఈ బార్డర్ ఉంది కదా సారీ బార్డరు, దాని కిందకి అటాచ్ చేసుకుంటుంది. ఇదైతే చాలా బాగా వచ్చిందండి డిజైను. ఫస్ట్ టైం వేసాను, ఎలా వస్తుందో ఏమో అనుకున్నా కానీ సూపర్గా వచ్చింది డిజైన్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, చాలా బాగుంది డిజైను. ఇంకో డిజైన్ వచ్చేసి డబల్ బార్డర్ అన్నట్టు. డబల్ ఇక్కడ ఇక్కడ టూ ఇప్పుడు ట్రెండింగ్ ఎక్కువ నడుస్తుంది కదా డబల్ బార్డర్స్ వేసుకోవడము అలా అన్నట్టు. బ్యాక్ వచ్చేసి పాట్ నెక్ చాలా బాగుందండి. హ్యాండ్స్ హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఫ్రంట్ ఇలా బాగుందా? నచ్చినట్టయితే మన కామెంట్ బాక్స్లో ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి తప్పకుండా. ఇప్పుడు వచ్చేసి హెవీ డిజైన్ అండి, కొంచెము మన మగ్గం వర్కే హెవీ డిజైన్ అన్నట్టు. క్లియర్గా కనిపిస్తుందో లేదో చెప్పండి, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంది ఉన్నా ఉన్నా చెప్పండి. చూడండి ఎంత బాగుందో డిజైన్ అయితే. ఇవి వచ్చేసి డోరీస్ యాంగిల్స్ అన్నట్టు. మన దగ్గర అయితే ఫినిషింగ్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి హ్యాండ్, చూడండి ఎంత నీట్గా ఉంది డిజైన్.
ఎలా ఉన్నాయి ఏంటనేది చిన్న కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయడం బట్టి నేను కొత్త కొత్త డిజైన్స్ చూపించడానికి అయితే ఇంట్రెస్ట్ ఉంటుంది కదా నాకు. ఈ డిజైన్స్ ఎలా వచ్చాయి ఏంటనేది కొంచెం కామెంట్ చేయండి. ఫ్రంట్ వచ్చేసి ఇక్కడ అండి, చూసారు కదా ఎంత బాగుంది డిజైన్. నెక్స్ట్ వచ్చేసి కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ డిజైన్ ఉందండి, అది చూపిస్తా. దీని నెంబర్ కూడా నేను యాడ్ చేస్తాను. ఈ డిజైన్ నెంబర్ వచ్చేసి నేను ఇది చాలా వేసాను, చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషన్. నేవీ బ్లూ పైన dark light blue colour combination తోటి అయితే వేసాను. ఇది ఇది వచ్చేసి బ్యాక్, ఫ్రంట్, హ్యాండ్స్ వచ్చేసి ఇలా బాగుందా. ఈ డిజైన్ నెంబర్ కూడా నాకు నేను సిస్టంలో చూస్తాను, నాకు సరిగ్గా ఐడియా లేదు ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీకు చెప్ ఈ డిజైన్. కానీ ఇది మాత్రం ఫినిషింగ్ మాత్రం బాగా వస్తుందండి. కుట్టేటప్పుడు కూడా మిషన్ అనేది ఏం సతాయించకుండా చాలా బాగా నీట్గా బాగుంటుంది డిజైన్. క్లాత్ వచ్చేసి ఇది రా కాటన్ సిల్క్ క్లాత్ అండి, ఫోర్ హండ్రెడ్ రూపీస్ మీటరు. ఇది వచ్చేసేమో raw silk thousand rupees metre, ఇది థౌజండ్ రూపీస్. ఇవి మిగతావి ఇంకా ఇది సారీలోదే అన్నట్టు ఈ క్లాత్, ఇది కూడా సారీలోదే. ఈ క్లాత్ వచ్చేసి ఆ సిస్టర్ నేను ఎక్కువగా వేసుకునేది ఏం లేదు, నాకు తక్కువ రేట్ క్లాతే కావాలి అనేసి అంటే టూ హండ్రెడ్ క్లాత్ ఇది. ఇది వచ్చేసి టూ హండ్రెడ్ క్లాత్ అన్నట్టు. చూసారు కదా మీ క్లాత్ నో వర్క్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది డిఫరెన్స్ చాలా ఉంటుందండి. Four hundred, eight hundred, six hundred అలా క్లాత్లు చాలా వేరుగా ఉంటాయి. మన డిజైన్స్ ఎవరికైనా నచ్చినట్టయితే ఫాలో అయిపోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అయితే ఒక వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. ఓకేనా friends, bye. Thank you for watching. Bye.